వాళ్ళు దోసరిస్తే ఆగర్నా ఆగర్నా అంటే వాళ్ళు ఆగలే పాకిస్తాన్ వాళ్ళు. మన వాళ్ళు ఏం చేసారు, డేర్ చేసి పారింది. వాళ్ళు ఆగరా అంటే వాళ్ళు ఆగలేదు. వాళ్ళు మా దగ్గర అన్ని ఉన్నాయి, వీళ్ళు ఏం చేస్తారని అన్నాడు. మన వాళ్ళు మూసి పారింది. ఇక నడుస్తుంటాయి మరిగా. ఇప్పటికైతే మన వాళ్ళు గ్రేటు.
అయితే మరి వాళ్ళు ఏమంటారు అంటే మేము భారతదేశంలోని హైదరాబాద్ మీద బాంబులు పెడతాము, మిసైళ్ళు ఎత్తాము, మోదీని చంపేస్తాము, అది ఇది అంటారు. వాళ్ళతో అయితే అంటారా మరి?
ఇవన్నీ వట్టి మాటలే. ఇవన్నీ మోడీని ఏం పీకలేరు వాళ్ళు. ఇవన్నీ వట్టి మాటలే. ఇప్పుడు పనికిరానోడు చిల్లరా చేస్తాడు, పనికొచ్చాడు చిల్లరా వేయడు. ఇటు చిన్న ఇప్పుడు నిన్ను నేను వేయాలనుకుంటే ఏ నేను వేస్తానంటే వాడు వేయడు. నేను వేయాలనుకున్నా నా దృష్టి ఉన్నప్పుడు నేను ఏమన్నా మూడు రకాలు పెట్టి కాదంటే చేసి పారేస్తాను. కొడతనన్నాడు కొట్టడు, తిట్టునన్నాడు తిట్టడు. ఇవన్నీ వట్టి మాటలు.
అయితే వీళ్ళు తాపుకోసారి కవ్వింపు చర్యలు చేసుకుంటా అట్లా ఆడొచ్చుడు ఇట్లా ఆడొచ్చుడు వాళ్ళని చంపుడు చేస్తారు కదా. అయితే బాగా మంది ఏమంటారు అంటే ఈసారి ఖచ్చితంగా యుద్ధం చేయాలి, వాళ్ళని ఏదో ఒకటి చేయాలని చెప్తారు. యుద్ధం చేయాలంటారా మరి?
చేయాలి తప్పదు మరిగా. ఇంత ఆగదు కదగా. ఇప్పుడు నిన్ను ఇప్పుడు నీకుంది కడుపులో మాట, నా నేల నీకుంది, నువ్వు ఎట్లా ఆగుతావు? నేను కూడా ఇప్పుడు కొంచెం జాగ్రత్తగానే ఉండాలి కదా. నువ్వు ఎప్పుడు వచ్చినా నేస్తావు అనేది నేను జాగ్రత్తగానే ఉండాలి. ఈ బరాబరి యుద్ధం ఆగదు, ఇది జరుగుతుంది.
అంటే భారతదేశంలో ఉన్న వాళ్ళు ఎప్పుడు శాంతిని కోరుకుంటారు అది ఇది అంటారు కదా. ఒక చెంప మీద కొడితే ఇంకో చెంప చూపించాలంటారు కదా, అట్లా ఎన్ని రోజులు మరి?
దానికి టైం వచ్చినప్పుడు అది ఇక ఆగుద్ది. అది ఇప్పుడు నీ బలం నా బలం అనేది తగ్గినప్పుడు అరే ఇక వద్దరా నాయన, ఇక అయిందే అయింది, వాళ్ళు నువ్వు కూర్చొని దీన్ని కబర్ మీద చేసుకొని ఉన్నావు అన్నప్పుడు అది ఆగుద్ది. లేదు బాగా బలం బలం చూసుకుందాం, మీరు ఒక నలుగురు పోరు, మేము ఒక ఐదుగురు పోతాం అన్నప్పుడు అది ఆగదు.
అయితే ఇక్కడ మన భారతదేశంలో ఉన్న కొంతమంది పాకిస్తాన్ కు ఇండియాకు మ్యాచ్ జరిగినప్పుడు పాకిస్తాన్ జిందాబాద్ అనుడు, ఇక్కడ అల్లర్లు చేయడానికి ప్రయత్నం చేస్తురు. సో వాళ్ళని ఏమంటారు మరి?
ఈ లంగా కొడుకులు ఇప్పుడు బుద్ధము తెలవని గుడెంక దండం పెట్టమని వీడు వానికి ఏదో వాడు సపోర్ట్ ఇచ్చిండు, మనల్ని మనం సపోర్ట్ చేయాలి. కానీ ఈ లంగా పూర్వముఖ లంగా ఆడ సపోర్ట్ ఇస్తుండు. మనదేదో మనం కరెక్ట్గా మన దేశం మనం కాపాడుకోవాలి, మన పిల్లలు మనం కాపాడుకున్నాడు ముగ్గురు.
అయితే హైదరాబాద్ లో బాగా మంది పాకిస్తాన్ వాళ్ళు ఉన్నారు, రోహింగ్యాలు ఉన్నారు, బంగ్లాదేశ్ వాళ్ళు ఉన్నారు అంటారు కదా, నిజంగానే ఉన్నారంట?
ఉన్నారు ఉన్నారు ఉన్నారు. కానీ మరి వాళ్ళకి ఎప్పుడు సీడేసి వాళ్ళ బాంబు వేస్తాడు. అప్పుడు అక్కడ బాంబు వేసి ఏది దిశనగర బాంబు వేసిన ఆయన కొన్ని రోజులు దొరకలేదా? ఇలా వాళ్ళు ఉరి శిక్ష కావటం లేదా? ఇది కూడా కొన్ని రోజులకు అవుతుంది. ఇప్పుడు ఆడ ఉన్నాయన ఈడ చేసిపోతుండంటే ఇవాళ కాకపోయినా ఇంకా 4 రోజులకైనా దొరుకుతాడు కదా సీనా. దొరకడంలో సమస్య లేదు. తప్పు చేసిన మనిషి ఇవాళ కాకపోయినా రేపైనా దొరుకుతాడు. యాడిపోడు కాకపోతే కొన్ని రోజులు టైం పడుతుంది అంతే.
పాకిస్తాన్ లో ఉన్న ఉగ్రవాదులకు, తీవ్రవాదులకు ఒకవేళ హెచ్చరిక వార్నింగ్ ఇవ్వగలుగుతుంది, ఏం వార్నింగ్ ఇస్తే వస్తారు గట్టిగా?
గట్టిగా వద్దురా వద్దురా, మనం కలిసిపోదాం, సరే ఎవరిదో పొరపాటు జరిగిందంటే ఏం లేదు, చూసుకుందాము చూసుకుందాం కొడుకులా, లాగే సమస్య లేదు అంటున్నా. నువ్వు ఎంతవరకు వస్తావు రా, మీ ఎంతవరకు వస్తావు చూద్దామని అంటున్నా. ఆగే సమస్య లేదు.
ఒకవేళ యుద్ధం జరిగి ఒకవేళ అక్కడికి పోయి పొట్లాడే అవకాశం నీకు వస్తే నువ్వు వెళ్తా ఉంటావు తాత, ఏం చేస్తావు?
నేను కూడా వాళ్ళతో పాటు ఇద్దరు దిగుతా. ఏరన్నా కాకపోతే మీ నాకు తోటలు పెట్టకపోతే నాకు గన్నేసి పారే ముట్టుంటే పోతా పోతా.